17-4-25. అన్ని మతాల దేవుళ్ళ ఆశీస్సులతో నా సబ్స్క్రైబర్సు, ప్రపంచ ప్రజలందరూ చల్లగా ఉండాలి, వారిలో నేను కూడా ఉండాలి అని కోరుకుంటూ, అదేవిధంగా బెట్టింగ్ యాప్ల ద్వారా బెట్టింగులు ఎవరు కానీ ప్లే చేయొద్దని చెప్పండి ప్రతి ఒక్కరికి. మీరు ఒక సంసారాన్ని నిలబెట్టిన వాళ్ళు అవుతారు, ఒకరికి మంచి చేసిన వాళ్ళు అవుతారు. అదేవిధంగా అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD royal. Start now. కాయగూరల ధరలు. టమాటాలు రామంజీ
కేజీ 20, 3 కేజీలు 50.
కేజీ 20, 3 కేజీలు 50 టమాటాలు. మిరపకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15. ఎర్రగడ్డలు కేజీ 20, అర్ధ కేజీ 10 రూపాయలు. ఉర్లగడ్డలు కేజీ 25, 2 కేజీలు 50. బీనీస్ ఎట్ల పల్లడి?
60, కేజీ 60.
కేజీ 60, అర్ధ కేజీ 30 రూపాయలు బీనీస్.
ఉర్లగడ్డ 2 కేజీలు 50.
క్యారెట్
క్యారెట్ కేజీ 40.
కేజీ 40, అర్ధ కేజీ 20 రూపాయలు క్యారెట్. క్యాప్సికమ్ కేజీ 30, అర్ధ కేజీ 15 క్యాప్సికమ్.
క్యాప్సికమ్ కేజీ 30. బీరకాయలు కేజీ 50.
బీరకాయలు కేజీ 40, అర్ధ కేజీ 20 రూపాయలు. వంకాయలు కేజీ 20, అర్ధ కేజీ 10 రూపాయలు. కాకరకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15. బెండకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15. చౌలకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15. అంతే. 17-4-25. అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. అదేవిధంగా అన్ని మతాల దేవుళ్ళ ఆశీస్సులతో నా సబ్స్క్రైబర్స్, ప్రపంచ ప్రజలందరూ చల్లగా ఉండాలి, వారిలో నేను కూడా ఉండాలి అని కోరుకుంటూ, అదేవిధంగా బెట్టింగ్ యాప్ల ద్వారా ఎవరిని బెట్టింగ్లు ప్లే చేయొద్దని దయచేసి తెలియచేయండి. వాళ్ళ సంసారాన్ని మనము నిలబెట్టిన వాళ్ళం అవుతాము, ఒకరికి మంచి చేసిన వాళ్ళం అవుతాము. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD royal, 9849541447. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Okay, wish all the best. God bless for all.